ఇక గులాబీ అయితే బస్తి బాట పడుతున్నట్టు అయితే తెలుస్తుంది. మొత్తం ఏనైతే ఇక మున్సిపల్ అధికారం చేపట్టాలని చెప్పి అయితే కసరత్తుతో పని చేసేందుకైతే గులాబీ బస్తీ బాట పట్టే పని అయితే చేస్తుందట. ఇగో గులాబీ బస్తీ బాట ఉమ్మడి జిల్లా నేతలతో వరుస భేటీలు, ఉమ్మడి జిల్లా నేతలతో వరుస భేటీలు చేస్తురట. వరంగల్, కరీంనగర్ జిల్లాల సమావేశాలు పూర్తి. నేడు ఖమ్మం, నిజ నిజామాబాద్ నేతలతో భేటీ. మున్సిపల్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలే లక్ష్యం. మొత్తం మీదనైతే మున్సిపల్ ఎన్నికలలో మెజార్టీ స్థానాలే లక్ష్యంగా పెట్టుకొని ఇక పని చేయాలని చెప్పి అయితే నిర్ణయించుకున్నారట. ప్రభుత్వ వైఫల్యాలు, గ్యారంటీల అమలుపై కసర కరపత్రాలు అర్బన్లో ప్రతి ఇంటికి పంపిణీ చేసేలా కార్యాచరణ, డివిజన్ల వారీగా ఇన్ఛార్జీల నియామకం. మొత్తం అయితే ప్రభుత్వం ఇప్పుడు ఈ అధికార పార్టీ ఉంది కదా, ఈ అధికార పార్టీ ఇచ్చినటువంటి ఆ గ్యారంటీలు, ఆ పథకాలు ఎంతమందికి అందుతున్నాయి, వీటి పైన అయితే ఇక ప్రజలకు పోతారట. పోయి ఇవన్నీ ప్రభుత్వం అందిస్తుంది అందిస్తలే అని చెప్పుకుంటా ఇక మున్సిపల్ ఎన్నికలలో గులాబీ జెండా ఎగరేయాలని అయితే చూస్తురట. రాష్ట్రంలో నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఆరు కార్పొరేషన్ల కార్పొరేషన్లకు త్వరలో ఎన్నికలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మెజార్టీ స్థానాల్లో విజయమే లక్ష్యంగా గులాబీ పార్టీ ప్రణాళికలు రూపొందిస్తుంది. అందులో భాగంగానే ఉమ్మడి జిల్లాల వారీగా సమీక్ష సమావేశాలు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. మొన్న వరంగల్, నిన్న కరీంనగర్ నేతలతో భేటీ అయ్యారు. మున్సిపల్ ఎన్నికల్లో అనుసరించని అనుసరించాల్సిన వ్యూహాలపై సుదీర్ఘంగా చర్చించారు. నేడు ఖమ్మం, నిజామాబాద్ జిల్లా ముఖ్య నేతలతో సమావేశం నిర్వహిస్తున్నారు. వరుస జిల్లాల వారీగా భేటీలు. మొత్తం మీదనైతే ktr అయ్యా ktr గారి సూచన మేరకే నియమిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ వరుస భేటీలు కూడా అట్లనే ఇస్తున్నట్టుంది. కానీ మరి ktr గారి అధ్యక్షత వయంలోనే మరి వీళ్ళు మళ్ళా ముందడుగేస్తే మరి మున్సిపల్లో గెలుస్తారా గెలవరా? ఎందుకంటే అటు ఏ బైపోల్ అయినా ktr గారే అధ్యక్షత వహించి ఒంటి చేత్తో నడిపిస్తా అని చెప్పి నడిపిస్తా అయితే బొక్కవర్ల పడ్డాడు. మరి ఇప్పుడు మరి మున్సిపాలిటీలలో మెజార్టీ స్థానాలే లక్ష్యంగా పెట్టుకొని ముందడుగు పోతారట. మరి మెజార్టీ స్థానాల్లో కూడా అజ్జేస్తారా? వీళ్ళు ఏం చేయాలన్నా ఏం చేసినా మళ్ళీ అధికార పార్టీ మీద మొత్తుకొని అయినా ముందరికి పోవాలి. కానీ అధికార పార్టీ ఏమో వెనుక ముందట అన్ని పనులు అయితే చేసుకుంటూ వస్తుంది. మరి ఎట్లా మరి వీళ్ళు మరి మున్సిపల్ ఎన్నికలలో వీళ్ళు ఎట్లా గెలుస్తారు? మరి చూద్దాం. ఇక ktr గారు మళ్ళీ అధ్యక్షత వహిస్తున్నారు కాబట్టి మున్సిపల్ ఎన్నికలలో ఎన్ని సీట్లు కైవసం చేసుకుంటారు ఏందని అయితే మరి మున్సిపల్ ఎన్నికలు అయిపోయినాక రిజల్ట్ తర్వాతనైతే చూద్దాం మరి ఇక.